ఇందిరమ్మ అప్పట్లో మన ఎవరికి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఓసీలకు అందరికి ఇచ్చిన భూములు, అది యాక్చువల్గా మూడు వందల ఎనభై ఎకరాల భూమి. అది మన గవర్నమెంట్ ఏం చేసిందంటే అప్పట్లో బతుకు అని ఇస్తే మళ్ళీ వాళ్ళని బెదిరించి మూడు వందల డెబ్బై ఎకరాలు మీకు ఇంత ఇస్తాము, ఇది ఇస్తాము, ఇది ఇవ్వకుంటే మేము లేకుంటే మీరు ఇది తీసుకోకుండా ఉంటే గుంజుకుంటాము అనే ఆలోచనతోటి బెదిరించి తీసుకోవడం జరిగింది. అప్పట్లో వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే ఇచ్చేటప్పుడు భూములు ఇచ్చేటప్పుడు మేమందరం ఏమనుకున్నామంటే అది IT corridor పెడతాము అని చెప్పినందుకే ఆ భూములు ఇవ్వడం జరిగింది. లేకపోతే ఆ భూములు ఇవ్వకుంటే IT corridor వస్తే ఊళ్ళో ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, పిల్లలకు బాగుపడతారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పదో తరగతి నుంచి ఇంచుమించు పీజీ బి అదేది గ్రూప్ వన్ గ్రూప్ టూ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి బతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో మేము IT corridor పెడతానంటేనే ఆ భూములు ఇవ్వడం జరిగింది తప్ప ఈరోజు దాన్ని ఏం చేసిండ్రు, దాన్ని మార్చి అమర్ రాజా కంపెనీ బ్యాటరీ కంపెనీ పెట్టడం జరుగుతుంది. దానితో పా దాని దాంతో అది అది గిన పెడితే మా గ్రామాల ఉన్న చుట్టుముట్టు గ్రామాలన్నీ ఏమైతాయంటే ఎదిరా, డ్యూటిపల్లి, సిద్ధాపల్లి, అంబటిపల్లి గ్రామాలన్నీ ఒక అంధాకారంలోకి పోతాయి. ఏమైంది, ఇంతకుముందే మేము రాజీవ్ కారల్ ప్లాంట్ దగ్గర చాలా బాధలు పడ్డాం. కొన్ని సంవత్సరాల కొద్దీ దాని మీద పోరాటం జరిగింది. దాన్ని పోరాటంలో అది ఆపేయడం జరిగింది. దాంతోపాటు వానికి లాస్ రావడం, వాడు వెళ్ళిపోవడం జరిగింది. కనుక ఇది ఊడకంగా ఏమవుతుంది అంటే ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు అంటే ఇది అయిపోయింది అయిపోయింది ఇంకా ఇప్పటికే అయిపోయింది, వాడు కోటీశ్వరుడు, వాడిని మనం ఏం చేయలేము అనే ఉద్దేశంగా ప్రతి ఒక్కరి మనసులో ఇది ఉంది. అది తప్పు. ఎందుకు అని అంటే ఎంత కోటీశ్వరుడైనా సరే మనతోటి ఏముంది, మనం ప్రజలము, మనం పదివేల మందిని అది చేసి వాడు ఒక్కడు బతకాలనే ఉద్దేశంతో ఇలా ఫ్యాక్టరీ పెట్టడం అది తప్పు. కనుక ప్రతి ఒక్కరూ మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ దానికి సహకరిస్తే ఖచ్చితంగా ఆ బ్యాటరీ కంపెనీని మూయించి, సరే వేరే కంపెనీలు ఏవైనా పెట్టుకొని పొల్యూషన్ లేనివి, ఈ పొల్యూషన్ కంపెనీ పెట్టడం వల్ల మా గ్రామాల ప్రజలందరూ ఇబ్బంది పడి, ఇంకోటి ఆ పొల్యూషన్ కూడా ఏమవుతుంది, వాయు పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఈ పొల్యూషన్ వల్ల ఇప్పుడు ఒక నా అరవై సంవత్సరాలు బతుకుతున్నారు, అటువంటి వాళ్ళు నలభై సంవత్సరాలకే వాళ్ళకి శ్వాస ఆడకుండా ఊపిరితిత్తుల మీద వాయు పొల్యూషన్ రావడం వల్ల ఊపిరితిత్తుల మీద లోడు పడి చనిపోతారు. కనుక ప్రతి ఒక్కరికి ఇది అవగాహన లేదు. మేము ఏంటంటే నేను కూడా కొన్ని ఈ బ్యాటరీ దాంట్లో దాంట్లో కానీ నాకు కొద్దిగా అవగాహన ఉంది కనుక ఈ పూర్తిగా నన్ను మాట్లాడుతున్నా. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు నువ్వు ఒక బ్యాటరీ ఇట్లా చేయి పెడితే చాలా సురుక్కుమంటుంది, అది యాసిడ్ అంత ప్రమాదకరంగా ఉంటుంది. దాన్ని నువ్వు తెచ్చి మన మహబూబ్ నగర్ నడిబొడ్డున పెట్టి ఈరోజు ఈ ఇబ్బందులకు గురి చేయకూడదని ప్రజాప్రతినిధులను కానీ అంద అందరి అధికారులను కానీ కోరుచున్నాము. మా గ్రామంలో చాలా ఇబ్బంది పెడుతున్నారు, దయచేసి మా గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని ఈ విధంగా మన ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారిని కానీ అన్ని ప్రజాప్రతినిధులను, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ సహకరించి ఇట్టి దాన్ని ఈ అమర్ రాజా కంపెనీ అనే బ్యాటరీ కంపెనీని కాకుండా వేరే కంపెనీ ఏది పెట్టినా మన గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కానీ అందరూ సహకరిస్తారు.
ఆరు సంవత్సరాల క్రితము మా గ్రామం నుండి అసైన్ భూములు IT park ఏర్పాటు చేస్తామని ఆరు సంవత్సరాల క్రితం దాదాపు నాలుగు వందల డెబ్బై ఏడు ఎకరాల భూమిని సేకరించి ఒక మూడు సంవత్సరాల వరకు కొంతమందికి నష్టపరిహారము సరిగ్గా ఇవ్వకుండా మూడు సంవత్సరాల వరకు అక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా తర్వాత రెండు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు రోజు అప్పుడున్న కలెక్టర్ వెంకట్రావు గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ తేజస్ నందలాల్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టీఎస్ఐఐసి తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఆ రోజు public hearing electronic manufacturing unit పేరు మీద అమర్ రాజా ఫ్యాక్టరీ దగ్గర ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్న దాదాపు చుట్టుపక్కల గ్రామాలు డ్యూటిపల్లి, ఎదిరా, సిదాయిపల్లి, అంబడిపల్లి రైతులు, అదేవిధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా ప్రజలందరూ దాదాపు ఒక ఐదు వందల మంది ప్రజలను అక్కడ ఆ సమావేశానికి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఇక్కడ బ్యాట్ ఏదైతే సెల్ ఫోన్లు తయారయ్యేటివి, అదేవిధంగా కంప్యూటర్లు తయారయ్యే పరికరాలు ఏర్పాటు చేస్తాము అని చెప్పడం జరిగింది. అప్పుడు కొంతమంది అప్పుడే మేము వెలిపించినాం మా అనుమానాన్ని అప్పుడు వెలిపించినాం. ఇక్కడ అమర్రాజా పరిశ్రమ దాదాపు తొమ్మిది వేల ఐదు వందల ఐదు వేల కోట్లతోటి ఇక్కడ అమర్రాజా పరిశ్రమ వస్తుందని ఒక న్యూస్ పేపర్లో వచ్చింది, ఇది నిజమేనా అని అప్పుడున్న అధికారులను పబ్లిక్ హియరింగ్లో అడిగితే అప్పుడు అసలు ఎవరు చెప్పారు అమర్రాజా వస్తుందని, ఎవరు చెప్పారు అమర్రాజా రావట్లేదు, ఇక్కడ కేవలం ఐటీకి సంబంధించిన పరిశ్రమలు మాత్రమే వస్తున్నాయని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తీరా చూస్తే మా ఎవరి ప్రమేయం లేకుండా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల ప్రజల ప్రమేయం లేకుండా వాళ్ళ అభిప్రాయాలు సేకరించకుండా ఈరోజు అమర్రాజా పరిశ్రమను మహబూబ్ నగర్కు కూతవేటు దూరంలో దాదాపు ఒక ఐదు కిలోమీటర్ల దూరమే ఉంటుంది. కూతవేటు దూరంలో ఇలాంటి పొల్యూషన్ వచ్చే అమర్రాజా పరిశ్రమను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు అధికారులకు విన్నవించినా కూడా మా పైన అధికారాన్ని ఉపయోగించుకొని పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని అక్కడ మేము న్యాయం కోసం అని వెళ్ళినా కూడా ఇప్పటికీ దాదాపు చాలాసార్లు ఒక పది ఇరవై సార్లు మమ్మల్ని అరెస్ట్ చేసి తర్వాత ఈ అమర్రాజా పరిశ్రమ సెప్టెంబర్ ఆరో తారీఖు రోజు అప్పుడున్న కేటీఆర్ గారు సెప్టెంబర్ ఆరో తారీఖు రోజు ఎవరికి తెలియకుండా ఎలాంటి సమాచారం లేకుండా ఈ ఊర్లో ఉన్న కొంతమంది యువకులను తర్వాత ఎవరైతే ఈ అమర్రాజా పరిశ్రమను వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరినీ ముందస్తుగా అరెస్టు చేసి ఆ పరిశ్రమను ప్రారంభించారు. ఇప్పుడు మొన్న జరిగిన స్థానిక శా శాసనసభ ఎలక్షన్లో కూడా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్న గారు కూడా ఒకవేళ మా ప్రభుత్వం వస్తే కనుక ఈ అమర్రాజా పరిశ్రమను ఇక్కడ నుంచి తీసేస్తామని గ్రామ గ్రామ సభలో చెప్పడం జరిగింది. ఇప్పటి ఇప్పటికీ అతన్ని స్థానిక ఎమ్మెల్యే గారిని అడిగితే కూడా అప్పుడున్న ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, ఇప్పుడు నేనేం చేయలేను, అక్కడ పొల్యూషన్ రాకుండా చూసుకుంటా అది అని కల్లెబొల్లి మాటలు చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామ ప్రజలందరినీ మభ్యపెడుతున్నారు ఈరోజు. అయితే ఏ ఎవరు ఏ నాయకులు వచ్చినా మమ్మ మాకైతే సహాయం చేయడం లేదు. ఈ అసలు ప్రజల అభిప్రాయాలు సేకరించడం లేదు ఇప్పటి వరకు కూడా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిండ్రో మాకు అర్థం కావడం లేదు.
ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల యొక్క అసైన్ ల్యాండ్స్ ఐదు వందల యాభై ఆరు సర్వే నెంబరు ఐదు ఆరు వందల ఏడు అనేటువంటి ఈ రెండు సర్వే నెంబర్లో చాలా సంవత్సరాల నుంచి కొన్ని తరతరాల నుంచి మా కుటుంబాలన్నీ కూడా మా తాతలు మా తండ్రులు మేమంతా కూడా కష్టపడి పనిచేసుకుని బతికినటువంటి ఆ భూములను చిన్న మోసం ఏంటంటే ఇక్కడ కంపెనీలు వస్తాయి, I T information technology I T కంపెనీలు వస్తే ఈ MAHABUBNAGAR అనేది మూడా అయింది. మూడా అంటే భూత్పూరు, జడ్చర్ల, MAHABUBNAGAR మూడా అవుతుంది, మూడా కాబోతుంది. మరి ఇది క్లాక్ టవర్ ఎట్లా ఉందో ఇప్పుడు MAHABUBNAGAR గడియారం చౌరస్తా అట్లా రేపు భవిష్యత్తులో అవుతుంది. కాబట్టి మీ అందరు కూడా హాట్ కేక్ లాగా అయిపోతుంది, మంచి టౌన్ పెరిగిపోతుంది, తర్వాత ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మీ పిల్లలంతా కూడా అమెరికా రష్యాలో బతికినట్లు అంత హాయిగా బతుకుతారు, చాలా ఉపాధి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని మేము ఎటువంటి కాలుష్యం కానటువంటి లేకపోతే ఎటువంటి ఇబ్బంది కలిగేటువంటి నష్టం కలిగేటువంటి కంపెనీలు కాకుండా లాభం కలిగేటువంటి ఉపాధి అవకాశాలు కలిగేటువంటి చుట్టుముట్టు ప్రజలకందరూ కూడా జీవనాధారం కలిగేటువంటి కంపెనీలు పెడతాము, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT కంపెనీలు పెడతామని చెప్పని గత ప్రభుత్వం చెప్పి తీసుకున్నది. మరి ఆ భూములు కూడా మేము ఇవ్వను, అసలు వాస్తవానికి మేము భూములు ఇవ్వము, కష్టపడి చేసుకున్నామంటే కానే కాదు. మరి ఒకరు నష్టపోతేనే ఇప్పుడు రైల్వే వేయాలంటే కొంతమంది భూములు పోతేనే రైల్వే లైన్ వస్తుంది, ఒక రోడ్ వేయాలంటే కొంతమంది భూములు కోల్పోతేనే రోడ్ వస్తుంది. కాబట్టి ఒక కంపెనీ వాడాలంటే కూడా కొంతమంది భూములు త్యాగం చేస్తేనే మిగతా వాళ్ళకి జీవనోపాధి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలంటే మేము అక్కడ ఆలోచనకు గురైను, సరే మంచిది, ఇక భవిష్యత్ తరాలు మనం చనిపోయినా మన తర్వాత వచ్చే తదనంతరం వచ్చే తరాలకంతా కూడా లాభం కలుగుతుంది కదా, పిల్లలు మంచిగా బతుకుతారు కదా అని చెప్పి పెద్ద మంది చేసుకుని ఆ భూములు ఇస్తే మరి ఆ భూములను మీరు నిజంగా ప్రభుత్వం అన్నప్పుడు ఎప్పుడైనా సరే ప్రజల చేత ప్రజల నుండి ప్రజల కొరకు ఏర్పడ్డ ప్రభుత్వాలు ఈ డెమోక్రసీలో రాజుల పాలన కాదు ఇది. మరి అటువంటి ఈ కాలంలో ప్రజలకు మేలు కలిగేటటువంటి, ప్రజలకు లాభమయ్యేటటువంటి, ప్రజలకు హాని కలిగినటువంటి పనులను చేయాలి తప్ప నష్టంతో కష్టంతో రోగాలతోటి రకరకాల ఇబ్బందులకు గురయ్యేటువంటి కంపెనీలు ఎక్కడ కూడా పెట్టకూడదు. ఈ పెట్టాలంటే దీనికి ఏ ప్రజలకు నివాసానికి దూరంగా ఏ అచ్చంపేట, అమరాబాదు, ఈగలపెంట, దోమలపెంట లాంటి దూర ప్రాంతాల్లో ప్రజలు నివసించినటువంటి అడవులలో ఎక్కడో పెట్టుకోవాలి. కానీ ఇంత పెద్ద టౌన్లో మున్సిపాలిటీ నాలుగో వార్డు, మరి ఇటువంటి ఏరియాలో మా కంపెనీలు పెడతామని చెప్పని చెప్పి అది కూడా అమర్ రాజా గిగా బ్యాటరీ కంపెనీ, దానివల్లనే దాని పేరు వస్తుంది. బ్యాటరీ కంపెనీ అంటేనే పొల్యూషన్ వస్తుంది. ఆ పొల్యూషన్ వల్ల ఏమవుతుందంటే భూమి లోపల నీరు ఇంకిపోతుంది, పంటలు పండవు, తర్వాత పశువులు నీళ్ళు తాగవు, తర్వాత ప్రజలకంతా కూడా సుఖవ్యాధులు వస్తుంటాయి. స్త్రీలు ఆడపిల్ల అయితే రేపు నాడు భవిష్యత్తులో సంతానం కూడా కలగదు, తర్వాత ఉన్నటువంటి జనానికంతా కూడా చర్మ వ్యాధులు వస్తుంటాయి. ఇవన్నీ రోగాలు వచ్చి రోగాల బారిన పడి ప్రజలంతా కూడా పది ఇరవై ముప్పై నలభై ఏళ్ళు బతకాల్సిన మనుషులు పది పదిహేను సంవత్సరాలకి అనారోగ్యాలకు గురై చనిపోతారు. అటువంటి ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్రాణాలకు హాని చేసినటువంటి నష్టం చేసినటువంటి కంపెనీలు పెట్టొద్దని మేము మొరపెట్టుకుంటే మాకు చెప్పింది ఒకటి చేసింది ఒకటి. కాబట్టి ఇప్పటి కూడా ప్రభుత్వం మారింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రి గారు మాకు మోసం చేసి నేను పెద్ద కొడుకు లేకుండా కట్టే పట్టుకుంటా, వాచ్మెన్ లేకుండా గేటు కాడుంటా, మీకెందుకు నన్ను నమ్మండి అని చెప్పని చెప్తే మేము ఇస్తే లాస్ట్కి వస్తే ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తర్వాత స్థానిక శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు విద్యావంతులు, మేధావి, ప్రజల మేలు కోరే వ్యక్తి కాబట్టి దయచేసి మీరు ఒక అధికారిగా పనిచేసి వచ్చారు కాబట్టి అన్న మీరు దయచేసి ప్రజలకు మేలు చేయండి. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క క్షేమం కోసం చేసే కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి దయచేసి పది సంవత్సరాలు ఎన్నెన్నో ఇబ్బందులు రాష్ట్రాలు పడ్డా ఇప్పుడు ఈ ప్రజలకు ముందే పాలమూరు అంటేనే లేబర్ జిల్లా, వలసల జిల్లా, కూలీల జిల్లా మీరే చెప్తున్నారు. మరి ఇటువంటి జనానికి ఈ కలుషితం కూడుకున్న కంపెనీలు పెడితే మరి ప్రజలు ఏమవుతారు అనేది ఒక్కసారి అధికారులుగా, ప్రజల యొక్క మేలు కోరే ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వం ఏర్పడే మీరు ఆలోచించి ఈ కంపెనీ రాకుండా అడ్డుకోవాలని చెప్పి మీరు అడ్డుకోవాలి, లేకపోతే మేము చేయడం కాదు.
ఇక్కడ గతం రెండు సంవత్సరాల నుండి అమర్రాజా కంపెనీ ఏర్పాటుపై మా ఊరు మొత్తం ఏకం ఏకమై పోరాటం చేస్తుంటే మాకు మాతోటి పర్మిషన్ లేకుండా మాకు తెలియకుండా గత ప్రభుత్వము ఇక్కడ అమర్రాజా కంపెనీ తీసుకొచ్చింది. మేము నాలుగు సంవత్సరాల నుంచి ముత్తుకుంటూనే ఉన్నాం, మాకు ఆ కంపెనీ వద్దు, IT కోసం అంటేనే మేము భూములు ఇచ్చినామని చెప్తుంటే మాకు తెలియకుండా హెలికాప్టర్తో సర్వే చేసుకున్నారు, సొంతంగా వచ్చి సర్వే చేసుకుని పోయినరు. అంటే మేమేమనుకున్నాం అంటే ఇక్కడ యూత్ ఎక్కువ మా ఊర్లో, మా ఊర్లో మొత్తం టోటల్ యూత్ చూసుకుంటే దాదాపు రెండు వేల మంది యువకులే ఉంటారు ఇక్కడ మొత్తం యూత్. వాళ్ళందరూ బతుకు IT park వస్తే అందరు డిగ్రీలు చేసిండ్రు, వేరే వేరే మంచి పీజీలు చదివిండ్రు కాబట్టి మంచి ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం. కానీ IT park తీసుకొచ్చిన తర్వాత మాకు తెలియదు. IT park తీసుకొచ్చి ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత అప్పుడు మాకు అర్థమైంది పెద్ద కాలుష్య కంపెనీ బ్యాటరీ కంపెనీ పడుతుందని మాకు అప్పుడు తెలిసింది. అప్పటి నుంచి మా పోరాటం ప్రారంభ ప్రారంభం చేసినాం. గత ప్రభుత్వం అన్యాయంగా దొంగతనంగా మాకు తెలియకుండా చేసింది కథ అంతా. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే అక్కడ ముఖ్యమంత్రి గారికి గల్లజేదో ఫ్రెండ్ అని చెప్పి ఇంకా మీకు యొక్క ఉద్యమం తొందర మీ కంపెనీ తొందరగా ముగి స్టార్ట్ చేసి క్లోజ్ చేయండి అని చెప్తున్నారు. కానీ మేము అంత అల్లటప్పగా లేమండి. ఎదురేలా యువకులు అంటే మామూలు విషయం కాదు. గతంలో కాటన్ మిల్లు ఉన్నది, ఆ కాటన్ మిల్లు తీసేయడానికి ఊరు ఊరు కదిలే పోరాటం చాలా చేసినాం. దాదాపు మహిళలు ముసలోళ్ళు కూడా ఎదురెడిచిపెట్టి పోయి కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసినాము. దాదాపు రెండు సంవత్సరాలు హైదరాబాద్ కోర్టుకు తిరిగినాం. కాబట్టి చెప్తున్నా నాయకులారా, మీ అవసరానికి ఎన్నికల కోసం వస్తారు, ఊరేమో అమర్రాజా కంపెనీ ఎత్తేస్తామంటారు, వాళ్ళు ఉన్నది తీసేస్తామంటారు. అంతా ఉట్టేదే ఎలక్షన్లు అయిపోయింది మొత్తం మీరు మీ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం మా ఊరిని అడ్డు పెడుతున్నారు. మేము కూడా అల్లటప్ప మనుషులం కాము. మీరు మాట్లాడుతున్నారు మొన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మా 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 పార్టీ కార్యకర్తల జోళ్ళకు వస్తే పేగులు తీసి మెడలు వేసుకుంటారు. అదేవిధంగా మా ఊరి జోలికి ఎవరైనా వస్తే కూడా మా యువకుల మొత్తం ఒక్కటే మానవ భావంలాగా కూడా మేము తయారవుతామని చెప్తున్నాం. ఏమి ఎట్లా కనిపిస్తున్నాం మేమందరం? ఎదురు ఎదురు ఎక్కడ దొరికిందా మీకు? మా భూమి ఐదు వందల ఎకరాలు మొత్తం ఎస్సీల భూములు గుంజుకొని ఓ కమిటీ మంచి IT corporate I T company వేస్తామని చెప్పి అమరాజా తీసుకొచ్చి ఎవరిని మోసం చేయడానికి ఇదంతా. కాబట్టి ఒకటే చెప్తున్నాము, ఈరోజు మేము ఈ నాలుగు ఊర్ల ప్రజలమందరం ఐక్యమవుతున్నాము. మేము చేసే ఉద్యమం ఇది ఒక రోజుతో రెండు రోజులు పోయేది కాదు. ఎన్ని రోజులైనా సరే, ఎన్ని సంవత్సరాలైనా సరే, ఇది పోయినంత వరకు మా ప్రాణాలు పోయినా సరే మేము పోరాటం చేస్తామని ఈ ముఖ్యంగా నేను తెలియజేస్తున్నాను.
మన ఎదురా గ్రామంలో దళితుల భూములన్నీ ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి బీద కుటుంబాలకు పంతొమ్మిది వందల యాభై నాలుగులో యాభై ఆరులో ఇచ్చినటువంటి భూములు నాలుగు వందల ఎకరాల భూములని మా గ్రామస్తులందరూ కూడా, ఎందుకంటే గత ప్రభుత్వంలో IT park నిర్మిస్తామని అంటే IT కొరకని అందరూ కూడా సహకరించాలని మేము కూడా అందరం కూడా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పేద కుటుంబాలను కూడా మీ పిల్లలకు ఉద్యోగాలు అవుతాయి కాబట్టి IT park వస్తే మీ పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు అవుతాయి కాబట్టి మీరు భూములు మీకు అనుకూలంగా అయిన రేటుకే ఇప్పించి ఇచ్చేద్దామని చెప్పే ఆలోచనతో ఆ రోజు అందరం కలిసి ఇప్పించడం జరిగింది. ఆ రోజు వాస్తవానికి IT పార్కే ఇక్కడ నిర్మిస్తారు, మీకు మీ పిల్లలందరికీ ముందుగా మీ పిల్లల గ్రామంలో ఉన్న ప్రతి యువకులకు ఉద్యోగాలు ఇచ్చినాకనే బయటి వాళ్ళకి ఇస్తామనే చెప్పడం జరిగింది. ఆ విధంగా అందరూ కూడా ఇచ్చిండ్రు, చేసిండ్రు. అయితే ఏదైతే సేకరణ ఉంటుందో గ్రామంలో ఈ కంపెనీస్ పెట్టడానికి ఆ రోజు అందరూ కూడా వ్యతిరేకించిండ్రు. కొన్ని సందర్భంలో పెద్దలు చెప్పిన కథల మాటలకు విని ఏంటంటే ఆ రోజు ఈ కంపెనీ వలన ఎలాంటి బ్యాటరీ కంపెనీ వలన, బ్యాటరీ కంపెనీ కూడా కాదు అది సెల్ బ్యాటరీ కంపెనీ, అది అటువంటి కంపెనీ వస్తుంది, ఏమంత ఎఫెక్ట్ లే ఎఫెక్టే లేకుంటుంది అని చెప్తే సరే అని మేము కూడా ఆ రోజు వ్యతిరేకంగా మా రావా ఉపాధి కలుగుతుందంటే మనుషుల కాని కలగకుండా ఉపాధి కలుగుతుందంటే అందరం కూడా ఆహ్వానించినాం కొంతమందిమి. అయితే ఈరోజు తెలిసింది ఏంటంటే ప్రతి ఒక్కరితోన తెలుసుకుంటే శాస్త్రవేత్తలతోన కానీ ఇంకా వేరే వాళ్ళతోన తెలుసుకుంటే ఇది అమర్ రాజా ఫ్యాక్టరీ, బ్యాటరీ ఫ్యాక్టరీ, నిత్యంతో కూడుకున్నటువంటి ఫ్యాక్టరీ. ఇది ఎక్కడైతే వంద కిలోమీటర్ల వరకు ఇది ఎఫెక్ట్ ఉంటుంది. మీ గ్రామానికైతే పూర్త పొద్దుగాల లేచి మీ గ్రామంలో అయితే ప్రతి ఒక్క స్త్రీ కానీ పురుషులు కానీ లేని రోగాలు వచ్చి బాధపడుకుంటూ ఊరే ఖాళీ చేయవలసి వస్తుంది అనేది ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఫ్యాక్టరీ కాకుండా ఈ యొక్క ఏదైతే మీరు ఫస్ట్లో చెప్పినరో ఐటీకి సంబంధించినటువంటివే వేస్తామని ఆ విధంగా వేసి ఈ యొక్క ప్రభుత్వం కూడా ప్రజల కొరకే ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రజల కోసం సహకరించి ఈ యొక్క ఫ్యాక్టరీని తీసేసి వేరే IT కానీ ఇంకా పబ్లిక్ హాని కలగని ఫ్యాక్టరీలు ఏవైనా సరే పబ్లిక్కు హాని కల కలగజేయకుండా పంట పొలాలు వేసుకొని బతుకుతుంటారు. గొర్రెలు మేకలు మేసి బతికే ఈ ప్రాంతము కాబట్టి అందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా మా గ్రామానికి సహకరించి ఈ యొక్క అమర్ రాజా ఫ్యాక్టరీని రద్దు చేసి వేరే ఫ్యాక్టరీస్ వేయవలసిందిగా కోరుతున్నాం.
చాలా రోజుల నుంచి మన గ్రామస్తులందరూ కూడా బాధపడుతున్న విషయం ఏంటంటే, IT కా IT corridor అనుకున్నాం, IT company వస్తే చదువుకున్న పిల్లలకు మంచి ఉపాధి అవుతుంది, బతుకుదేరు ఉంటుంది అనే దాంట్లో సంతోషపడ్డాం, దాంట్లో అందరం కూడా పడ్డాం. కానీ అమర్ రాజా వల్ల ఈ భూమి కలుషితమై, నీరు కలుషితమై ఇక్కడ ఉన్నటువంటి జనజీవనం బతకలేని పరిస్థితి అనే బాధతోని చాలా రోజుల నుంచి మా ఊర గ్రామస్తులందరూ కూడా ఇక్కడ టెంట్ వేసుకొని, కార్పెట్ వేసుకొని రోజు ధర్నాలు, రాస్తారోకోలు కానీ మామూలుగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. నన్ను కూడా రెండుసార్లు ఆహ్వానిస్తే నేను కూడా కూర్చొని మా ఊర్లో మా ఊరు కాదు ఇది మాకు మాకు సంబంధం మనకు సంబంధించిన విషయం అని నేను కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. నేనేమన్నంటే సరే మనకు ఒక ఊరుకు కాలుష్యమైనటువంటి వెదజల్లే బ్యాటరీ కంపెనీ అని మనం అందరం అంటున్నాం. కానీ శాస్త్రజ్ఞులు, నిపుణులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ అధికార యంత్రాంగం కానీ ఏం చెప్తుంది, దాని మీద ఎట్లా పర్మిషన్ ఏందనేది అదైతే మనకు తెలియదు. మనం ఏమంటే మంచి కంపెనీ వస్తే మనకు బతుకుదెరుతుంది మనం అనుకుంటున్నాం. ఆ విషయం ఒకసారి నేను ఎమ్మెల్యే గారికి అధికార పార్టీలో ఇప్పుడు, ఎందుకంటే మేము కూడా అధికార పార్టీ అధికార పార్టీలోనే ఉన్నాం కాబట్టి, ప్రజాప్రతినిధులం కాబట్టి మా ధర్మం కూడా ఆయన ఒక ఆయన చెమ్మిన వేస్తే బాగుంటుంది, పెద్ద మంది తెలియజేస్తే బాగుంటుంది అనే దాంట్లో నేను నిన్న మాట్లాడడం జరిగింది. నాతో పాటు మా మున్సిపల్ కౌన్సిలర్స్ ఉన్నారు కొంతమంది, మా ఊరి పెద్ద మనుషులు కూడా శివశంకర్, మాజీ కౌన్సిలర్ శివశంకర్ ఉన్నాడు, చైర్మన్ ఉన్నాడు, మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు. అనుకోకుండా ఆ IT కార్యక్రమంలో చెప్పిన, సార్ ఇది వాస్తవం, ఇదంతా భూములంతా మా మా వాళ్ళవే, దీంట్లో కూడా ఎవరిదో దొరలది తర్వాత రెడ్డిలది పెద్ద భూస్వాములది కూడా కాదు, అంతా చిన్న సన్నకారు రైతులది, ఎస్సీ బీసీల భూములే ఉన్నాయి సార్ ఇదంతా. సరే ఏదో భూమి పోయింది, కనీసం మంచిగా ఉండి మా ఊరు మంచిగా ఉండి ఉపాధి అయితే బాగుంటుంది అనే దాంట్లో మాట్లాడినా. అంటే సార్ ఏమన్నా అంటే వాస్తవంగా ఇది గత ప్రభుత్వం ఇది పెద్ద పెద్ద డబ్బుతో కూడుకున్న పని, ప్రభుత్వం అంతా కూడా అనుమతులన్నీ ఇవ్వడం జరిగింది. మనం దాన్ని ఆపాలే చేయాలన్నప్పుడు దాని మీద ఒక ఆధారం ఉండి అది చేసేటట్టుంటే మనం దాని మీద మాట్లాడదాం. ప్రస్తుతం అయితే మేము చూస్తాము, ఎలక్షన్ ఎలక్షన్ ఇప్పుడు కోడ్ ఉంది, మా ప్రయత్నం కూడా మేము మాట్లాడతాం. కానీ అట్లాంటిదైతే ఈ గీగా సెల్ అనేది ఇప్పుడు ఇప్పుడున్న బ్యాటరీ అయితే అంత ప్రభావం ఉండలేదని వాళ్ళు అంటున్నారు. చూద్దాం, దాని మీద ఆలోచన చేద్దామంటే సార్ ప్రతిరోజు మా వాళ్ళంతా ధర్నా కూర్చుంటున్నారు, మీ నిర్ణయం అయితే ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి చెప్పాలి సార్ అనే మాట కూడా నిన్న చెవి నేసిన సార్ కూడా చెప్పినాను నేను. కనుక మేము కూడా మా గ్రామస్తులు ఏ విధంగా వాళ్లకు వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా కూడా వాళ్ళతో నేను కూడా ఊరుగా, నేను గ్రామస్తునిగా, నేను మా ఊరితో పాటే మేము కూడా వద్దనే కోరుకుంటాం.